హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఐరన్ కడాయి తీసుకున్నాను. సో దానిని సీజనింగ్ మెయింటెనెన్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. కడాయి తీసుకునేటప్పుడు మందంగా ఉన్నది మాత్రమే తీసుకోవాలి. సో ఇలా కడాయిని తీసుకున్న తర్వాత దానికి ఉన్న స్టిక్కర్ను తీసేసి కొద్దిగా వాటర్ చల్లేసి లిక్విడ్ లేదా సోప్తో బాగా క్లీన్ చేసుకోవాలి. సో దీనికి ఏమైనా డస్ట్ కానీ రస్ట్ కానీ ఉంటే కనుక పోతుంది. సో ఇలా గట్టిగా రుద్దుతూ వాష్ చేసుకోవాలి. ఈ కడాయి వచ్చేసి మేము ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతూ ఉంటారు కదా, సో అక్కడైతే తీసుకున్నాను. ఇదైతే చాలా మందంగా ఉంది, చాలా వెయిట్ కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్. సో ఇలా గట్టిగా రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. ఇలా సోప్తో తోమిన తర్వాత ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక క్లాత్ తీసుకొని తడి లేకుండా ఇలా లోపల సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి కూడా ఏమాత్రం తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా క్లాత్తో ఎంత తుడిచినా కానీ కొద్దిగా తడిగా అయితే ఉంటుంది. సో అందుకోసం కంప్లీట్గా డ్రై అవ్వడం కోసం ఒక నిమిషం పాటు అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఉంచాలి. ఇప్పుడు మొత్తం కంప్లీట్గా డ్రై అవుతుంది. ఇలా డ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. మన ఇంట్లో ఉండే ఏ ఆయిల్ అయినా కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా ఒక టిష్యూ లేదా ఇలా ఒక బ్రష్ తీసుకొని కడాయికి అంతా కూడా రుద్దుకోవాలి. ఇలా హ్యాండిల్స్కి లోపల సైడ్ నుంచి అలాగే వెనక సైడ్ నుంచి కూడా మొత్తం ఆయిల్తో అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఏదైనా ఒక క్లాత్ పెట్టేసి దానిపైన ఇలా రివర్స్లో పెట్టి 10 నుంచి 12 గంటల పాటు ఉంచాలి. నేనైతే మార్నింగ్ ఇలా క్లీన్ చేసి పెట్టాను. సో ఇప్పుడైతే నైట్ అయింది. ఇప్పుడు చూస్తే కనుక కడాయి అయితే ఆయిల్ని చక్కగా అబ్జర్వ్ చేసుకుంది. సో ఇప్పుడు దీనికి మళ్ళీ లిక్విడ్ లేదా సోప్ వేసేసి బాగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇలా రుద్దుతూ ఉంటే కనుక కొద్దిగా కలర్ షేడ్ అనిపిస్తుంది కదా, రస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇలా గట్టిగా రుద్దుకుంటూ బాగా తోముకోవాలి. గట్టిగా రుద్దుతూ తోమడం వలన రస్ట్ ఉంటే కనుక వచ్చేస్తుంది. సో ఇలా అంతా కూడా బాగా తోమేసి వాటర్తో కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ కడాయి మొత్తానికి కూడా క్లాత్ తీసుకొని వాటర్ లేకుండా తుడుచుకోవాలి. మనం ముందు చేసినట్టుగానే సేమ్ ప్రాసెస్లో చేయాలి. కడాయి తడి లేకుండా ఉండడం కోసం ఒక నిమిషం పాటు స్టవ్ పైన ఉంచేసి తీయాలి. ఇప్పుడు కడాయి మొత్తానికి కూడా ఆయిల్ని అప్లై చేయాలి. ఇలా లోపటి సైడ్ నుంచి బయట సైడ్ నుంచి కూడా ఆయిల్ చక్కగా అప్లై చేసి మళ్ళీ ఒక 10 నుంచి 12 గంటల పాటు ఉంచాలి. ఇక్కడ నేను ఓవర్ నైట్ మొత్తం కూడా ఉంచాను. సో నెక్స్ట్ డే మార్నింగ్కి అయితే ఆయిల్ చక్కగా ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంది. సో ఇప్పుడైతే మళ్ళీ కడాయిని క్లీన్ చేసుకోవాలి. సేమ్ మనం ఇంతకుముందు అయితే ఎలా క్లీన్ చేసుకున్నామో సోపు లేదా లిక్విడ్ తీసుకొని కడాయిని అంతా కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వీడియోలో మళ్ళీ ఆ ప్రాసెస్ చూపించడం లేదు. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయలతో కడాయి అంతా కూడా రుద్దుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఏమైనా రస్ట్ స్మెల్ ఉంటే కనుక పోతుంది. ఇలా చేసిన ఉల్లిపాయలతో పడేసేయాలి. సో ఇదంతా కడాయి అంతా కూడా రుద్దుతూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మెయిన్గా ఏంటంటే ఐరన్ కడాయిలో పులుపు ఐటమ్స్ అయితే పులుపు కర్రీస్ చింతపండు వేసి టమాటా వేసి అయితే కర్రీస్ వండుకోకూడదు, రస్ట్ ఈజీగా ఫామ్ అవుతుంది. మనం ఇందులో ఏదైనా ఫ్రై చేసుకున్న వెంటనే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే కడాయిలో ఉంచితే కనుక కర్రీ అనేది నల్లగా అయిపోతుంది. సో ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసేసి క్లీన్ చేసి యూస్ చేసుకోవచ్చు. మనం కడాయిని యూస్ చేసిన తర్వాత ఎలా స్టోర్ చేసుకోవాలంటే కడాయిని వాష్ చేసిన వెంటనే ఏమాత్రం తడి లేకుండా క్లాత్తో తుడుచుకోవాలి. ఏదైనా తడి ఉన్నట్టు అనిపిస్తే కనుక ఒక నిమిషం పాటు స్టవ్ పైన ఉంచి తీసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఏదైనా ఒక టిష్యూ పేపర్తో కొద్దిగా ఆయిల్ అప్లై చేసి అయితే స్టోర్ చేసుకోవాలి మనం. ఇలాగే డైరెక్ట్గా స్టోర్ చేస్తే కనుక ఖచ్చితంగా రస్ట్ అయితే ఫామ్ అవుతుంది. మనం ఎంత డ్రైగా తుడుచుకున్నా సరే రస్ట్ అయితే ఫామ్ అవుతుంది. సో అందుకోసం కొద్దిగా ఆయిల్ వేసేసి క్లాత్ లేదా టిష్యూ తీసుకొని ఇలా కడాయి మొత్తం లోపల సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి కూడా ఆయిల్ అయితే మొత్తం అప్లై చేసుకోవాలి. సో ఇలా అప్లై చేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని స్టోర్ చేసుకొని నెక్స్ట్ డే మనం కుక్ చేసుకునేటప్పుడు ఒకసారి సోప్తో వాష్ చేసి కుక్ చేసుకోవచ్చు. చూసారు కదండి iron kadai seasoning and maintenance. So ఈ వీడియో నచ్చినట్లయితే కనుక please like, share and subscribe my channel for more videos. Thank you.